వ్యవస్థల గౌరవాన్ని, వ్యవస్థల స్వతంత్రతను కాపాడుకోవాలి, ఆ వ్యవస్థలను మనం రక్షించుకోవాలి, అప్పుడే అవి మనల్ని రక్షిస్తాయని కొన్ని వ్యవస్థలోని ముఖ్యులు పెద్ద పెద్ద లెక్చర్లు ఇస్తారు. కానీ ఆ వ్యవస్థల గౌరవాన్ని తగ్గించేది వాళ్ళే. ఈ సెకండ్ వరకు కూడా మనం రోజు కొన్ని వ్యవస్థల గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఈ క్రమంలో నాకు ఆ యాక్ట్రెస్ అంజలి ట్వీట్ చూసిన తర్వాత ఇటువంటిదే నాకు ఇంకోటి మాట కూడా గుర్తొచ్చింది. ఆడవాళ్ళ గౌరవం, ఆడవాళ్ళ ఆత్మగౌరవం, సెల్ఫ్ రెస్పెక్టు రక్షింపబడాలి, స్త్రీనిగా గౌరవించాలి అని చెప్పి బ్రహ్మాండంగా లెక్చర్లు ఇచ్చే వాళ్ళు కూడా కరెక్ట్గా సిచ్యువేషన్ వచ్చే దగ్గరికి వాళ్ళే స్త్రీల గౌరవాన్ని కాపాడుకోనికుండా వాళ్ళే వాళ్ళ గౌరవాన్ని తగ్గించేసుకుంటూ ఉంటారు. ఇటువంటివి కూడా మనం చాలాసార్లు చూసాం. వ్యవస్థల గౌరవం కాపాడాలని ఎవరైతే వ్యవస్థలో వాళ్ళు చెబుతారో వాళ్ళే ఆ గౌరవాన్ని తగ్గించేస్తారు. స్త్రీల గౌరవం, ఆత్మగౌరవం, రెస్పెక్ట్ గురించి ఎవరైతే లెక్చర్లు ఇస్తారో వాళ్ళే వాళ్ళ ఆత్మగౌరవాన్ని తగ్గించేసుకుంటారు. మీరు చాలా సందర్భాల్లో చూడండి. ఈరోజు నాకు బాలయ్య అంజలి ఎపిసోడ్లో 3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి తీవ్రమైనటువంటి చర్చ, జాతీయ నుంచి ఈవెన్ మిగిలిన వాళ్ళు కూడా చాలామంది బాలకృష్ణ మీద చాలా తీవ్రంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నప్పుడు అంజలితో అంతా పబ్లిక్ ఇట్లా దొబ్బేయడం, ఇక్కడ ఇట్లా హిప్ మీద ఇట్లా కొట్టేసి పో అని చెప్పడం, ఇటువంటివన్నీ చాలా అగ్లీగా ఉన్నాయి చూడడానికి. అరే ఇదేం పద్ధతి అని చెప్పి కొందరు ట్వీట్లు పెట్టి కొన్ని మీడియాలు బాలకృష్ణ మీద విమర్శలు చేస్తూ ఉంటే, అదే అంజలి ట్వీట్ చేసింది, నాకు బాలకృష్ణ అంటే ఇష్టం, బాలకృష్ణ అంటే మాకు గౌరవం, ఎప్పటి నుంచో ఇద్దరం చాలా రెస్పెక్ట్గా ఉంటాం, మ్యూచువల్లీ రెస్పెక్ట్, మా ఫ్రెండ్షిప్ ఎప్పటి నుంచో ఉంది, రకరకాలుగా. నేను గోకించుకున్నా ఆయన గోకినాడు, మధ్యలో మీకేంది నొప్పి అన్నట్లుంది ఆమె ట్వీట్ చూస్తుంటే. ఆయన గోకినాడు, నేను గోకించుకున్నా, ఆయన దొబ్బినాడు, నేను దొబ్బించుకున్నా, ఆయన తోశాడు, నేను తోపించుకున్నా, మధ్యలో మీకేంది నొప్పి అన్నట్టు లేదు ఆమె ట్వీట్. సైలెంట్ ఉండాలి. మళ్ళీ ఏదైనా ఒక సినిమాలో త్రిషాతో రేప్ సీన్లో నటించాలి అని చెప్పి యాక్టర్ చెప్పారని చెప్పి అతన్ని ఏకంగా కనుక బహిష్కరణ చేసేంత పని చేశారు. సరే, ఇప్పుడు అటువంటి వాళ్ళు ఎవరు వెనకేసుకురావట్లేదు. ఆన్ స్క్రీన్ ఆఫ్ స్క్రీన్ తేడా తెలియాలి. ఇప్పుడు మరి ఇతని జోలికి ఎందుకు రారు? ఈ అగ్లీ బిహేవియర్ మీద ఎందుకు ఎవరైనా ప్రముఖులు, సినిమా వాళ్ళు, హీరోలు, హీరోయిన్లు ట్వీట్లు పెట్టరు? మిగిలిన విషయాలు ఇంత పొడుగు మాట్లాడతారే, ఇంత పొడుగు పొడుగు మాటలు మాట్లాడతారే, ఏదేదో ఎదుర్కొన్నామంటారే.
మరి ఇప్పుడు అంజలి సైలెంట్గా కూడా ఎందుకు ఉండలేకపోయింది? అవకాశాలు రావనా? అవకాశాలు పోతాయనా? ఇటువంటి వాళ్ళు మళ్ళీ 15-20 సంవత్సరాల తర్వాత వచ్చి మళ్ళీ అప్పుడు ఇటువంటి వాళ్ళ గురించి మాట్లాడతారు, విమర్శలు చేస్తారు. ఇట్లాంటి వాళ్ళు చూస్తే చికాకేస్తుంది. నిజంగా గౌరవించాలనుకునే వాళ్ళని కూడా అనుమానంగా చూడాల్సి వస్తుంది. 20 ఏళ్ళ తర్వాత వచ్చి చెప్తారు అది ఎట్లా ఇది ఎట్లా, ఇట్లాంటప్పుడు ఏమైంది? ఇంకో హీరోయిన్ వచ్చి ఎందుకో ఒక ట్వీట్ పెట్టదు, బాలకృష్ణ బిహేవియర్ మంచిది కాదు, ఇట్లా ఇట్లా చేయకూడదని. ఇంకో హీరో ఎందుకో వచ్చి ఒక మాట మాట్లాడాడు, ఒక ట్వీట్ పెట్టరు, ఇంకో ట్వీట్ పెట్టరు. సినిమాకు బయట వాళ్ళు అయితే లేకుంటే ఎవరైనా చిన్న చితకోళ్ళు అయితే ఇంకా మీ పైత్యం అంతా ప్రదర్శిస్తారా, పదాలతోటి పైత్యం. మరి ఇప్పుడేం నోరు తెరవరా? ఇప్పుడేం మాట్లాడరా? ఇప్పుడేం మాట్లాడరు, మళ్ళీ వెనకేసుకొని వస్తారా? అందుకే ఎవరన్నా 10 ఏళ్ళ కిందట మాకు అట్లా జరిగింది, 20 ఏళ్ళ కిందట ఇట్లా జరిగింది అంటే అట్లాంటి వాళ్ళకు మద్దతు ఇచ్చే వాళ్ళని చూసినా ఒళ్ళు కాలుతుంది, అప్పుడు ఏం పీకారో అని అనాలనిపిస్తుంది. ఇదే సిచ్యువేషన్ ఇప్పుడు ఏం చేసింది, మళ్ళీ బాలకృష్ణ వెనకేసుకొని వస్తుందా? అంటే ఈమెకు మద్దతు ఇచ్చుకుంటూ మాట్లాడే వాళ్ళందరూ కనుక పిచ్చోళ్ళ? మీరు మీరు గోకించుకుంటే ఏదైనా ఉంటే నాలుగు గోడల మధ్యన గోకించుకోవాలి, అట్లా స్టేజ్ మీద దొప్పించుకోవడం ఎందుకు? ఏమన్నా నాలుగు గోడల మధ్య తోపించుకోవాలి, ఏదైనా తోపించుకోవాలని అంటుంటే పబ్లిక్గా తోపించుకొని మేము మంచి అండర్స్టాండింగ్ ఉంటుందంటే, అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు నాలుగు గోడల మధ్య కదా.